Telugu biggest reality show Bigg Boss Telugu season 8లో విన్నర్గా నిలిచిన నిఖిల్ మలియక్కల్కి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలుసు. అవ్వడానికి కన్నడ రాష్ట్రానికి చెందిన నటుడే అయినప్పటికీ కన్నడ బుల్లితెర రంగంలో సీరియల్ ఆర్టిస్ట్గా రాణించి ఇక మన తెలుగులోకి గోరింటాకు సీరియల్తో అడుగుపెట్టి వరుస సీరియల్స్తో నటిస్తూ తెలుగు బుల్లితెర ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్నాడు. ఎంతగా అంటే తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షోలో అతన్ని విన్నర్ని చేసేంత అభిమానాన్ని సొంతం చేసుకున్నాడు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే నిఖిల్కి సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలు నెట్టింట్లో ఎంత వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలుసు. ముఖ్యంగా తన తోటి ఆర్టిస్ట్, తనతో కలిసి పలు సీరియల్స్లో నటించిన ఇంకొక కన్నడ యాక్ట్రెస్ అయిన కావ్యతో ప్రేమలో ఉన్నాడని, 6 ఏళ్ల పాటు వీళ్ళ ప్రేమాయణం సాగించానని, కొన్ని మనస్పర్ధల కారణంగా వాళ్ళిద్దరూ దూరంగా ఉన్నప్పటికీ హౌస్లో నుంచి బయటకు వెళ్ళగానే కావ్యాన్ని కలుస్తాను, తప్పకుండా కన్విన్స్ చేస్తాను, కలిసిపోతాను, తనతోనే జీవితం అంటూ ఎంతో ఎమోషనల్గా మాట్లాడాడు బిగ్ బాస్ సీజన్ 8లో హౌస్లో ఉన్నప్పుడు. కానీ హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ విషయం గురించి ఎన్నో రకరకాల ప్రశ్నలు, ఎన్నో విషయాలు వైరల్ అవుతూ వచ్చాయి. అయితే మొత్తానికి కావ్య నిఖిల్ విడిపోయారా అంటూ వీళ్ళని ఫాలో అవుతున్న అభిమానులు కూడా బాగా డిసప్పాయింట్ అయిన వైనం. ఇలాంటి నేపథ్యంలోనే వీళ్ళిద్దరికి సంబంధించిన ఇంకొక ఆసక్తికరమైన విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి తెగ వైరల్ అవుతూ వచ్చింది. అదేంటయ్యా అంటే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్టులు అవ్వడంతో వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళ కామన్గా ఉండే ఓ బెస్ట్ ఫ్రెండ్ పుట్టినరోజుకి వెళ్ళడం జరిగింది. ఇక పుట్టినరోజులో నిఖిల్ కావ్యాలు ఇద్దరూ కలిసి కనిపించి తన బెస్ట్ ఫ్రెండ్ పుట్టినరోజుని సెలబ్రేట్ చేయడం మాత్రమే కాదు, ఇద్దరూ కలిసి బర్త్డే పార్టీని ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. ఇద్దరు కలిసి ఓ చోటే కనిపించకపోయినప్పటికీ పార్టీలో ఇద్దరు ఓ చోటే ఉండడంతో అయితే వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు తొలగిపోయాయి. అయితే వీళ్ళిద్దరు కలిసిపోయారన్నమాట. త్వరలోనే మనం ఏదో ఒక గుడ్ న్యూస్ వినబోతున్నామా అంటూ వీళ్ళని ఫాలో అవుతున్న అభిమానులు అందరూ రకరకాలుగా కమెంట్స్ పెట్టేస్తున్న వైనం. మరి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఆ బర్త్డే పార్టీకి సంబంధించిన ఫొటోస్లో మొట్టమొదటిసారిగా అందులోనూ హౌస్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత నిఖిల్ కావ్యాలు ఇద్దరు ఓ చోటే కలిసి కనిపించిన ఫోటోలే ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి హల్చల్ చేస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.